స‌మాజం కోసం నిలబడాలని నేను ఒక విప్లవ స్ఫూర్తితో రాజకీయాల్లోకి అడుగుపెట్టా. కూటమి ప్రభుత్వం ఇప్పుడు చూస్తున్న 151 ఎమ్మెల్యేలు, 21 మంది ఎంపీలకు అంకురార్పణ రాజోల్లో పడింది అని డిప్యూటీ సీఎం ప‌వన్ క‌ళ్యాణ్ అన్నారు.
ఒక విప్లవ స్ఫూర్తితో అడుగుపెట్టాను నేను. నా సమాజం కోసం నిలబడాలి, నా దేశం కోసం నిలబడాలని ఆ కమిట్మెంట్. అసలు ఈ ఎన్నికల్లో నేను గెలుస్తానో, నేనే గెలుస్తానో లేదో నాకు తెలియదు, నేను ఓడిపోతానో లేదో నాకు తెలియదు, గెలుస్తానో లేదో నాకు తెలియదు. ఒకే ఒక్క హోప్ ఇచ్చింది నాకు, రాజోలు హోప్ ఇచ్చింది పోయిన ఎన్నికల్లో. ఈరోజు కూటమి ప్రభుత్వం చూస్తున్న 151 శాసనసభ్యులు కానీ, 21 పార్లమెంట్ సభ్యులు కానీ, వీటికి మూలం, వీటికి మూలాధారం, వీటికి అంకురార్పణ రాజోల్లో పడింది 2019లో. ఒక చిన్న దీపం మిగతా దీపాలను ఎలా వెలిగిస్తుందో, ఒక కొవ్వొత్తిని వెలిగించి ఎలాగ మిగతా 5 కొవ్వొత్తులు మనం ఎలా వెలిగించాము, 5 దీపాలు మనం ఎలా వెలిగించాము ఒత్తుల్ని, అలాగా నాకు 2019లో మీరు వెలిగించినది చిన్నపాటి ఆశ, మినుకు మినుకు అంటే విజయం. వెళ్ళిపోయిన ఎమ్మెల్యే వెళ్ళిపోయినా ప్రజలు వెళ్ళ, నా అన్నదమ్ములు వెళ్ళ, నా ఆడపడుచులు వెళ్ళ, మా అక్క చెల్లెలు వెళ్ళ, మమ్మల్ని నిరంతరం చిరంజీవిగా ఉండని ఆశీర్వదించే పెద్దలు వదల్ల. మీరు ఇచ్చిన ఆ చిన్నపాటి ఆశ ఈ రోజున కూటమి ప్రభుత్వానికి ఎంత బలమైందంటే, నేను అది నాకు బలమైంది, నేను కూటమికి బలమైంది. అది మీరిచ్చింది.